అందరికీ నమస్కారం. మన సనాతన ధర్మంలో నిత్య పూజకు ఎంతో ప్రత్యేకత ఉన్నది. ఎవరి శక్తికి తగినట్లుగా వారు పూజా మందిరాన్ని ఏర్పాటు చేసుకొని నిత్యం దైవ పూజ చేస్తూ ఉంటారు. కనుక మనం నిత్యం పూజించే మన పూజ గదిలో కొన్ని ప్రత్యేకమైన దేవతల చిత్రపటాలను ఉంచి పూజించడం వలన ఆరోగ్యం, ఐశ్వర్యం, కుటుంబ క్షేమం ఇలా అన్ని విషయాలలో కూడా మనకు తప్పకుండా దైవానుగ్రహం కలుగుతుంది అని శాస్త్రవచనం. మరి మన పూజ గదిలో తప్పకుండా ఉండవలసిన ఆ దేవతల చిత్రపటాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మన పూజ గదిలో ఉండవలసిన దేవుని ఫోటోలలో ఎంతో ముఖ్యమైనది అర్ధనారీశ్వరుల ఫోటో. పార్వతీ పరమేశ్వరులను ఆది దంపతులు అంటారు. కనుక గణపతి కుమారస్వాములతో కూడినటువంటి అర్ధనారీశ్వరుల ఫోటో మన పూజా మందిరంలో తప్పకుండా ఉండాలి. నిత్యము మనం పూజ చేసే సమయంలో పరమేశ్వరుని వైపు తెల్లని పుష్పం, పార్వతీదేవి వైపు ఎర్రని పుష్పం ఉంచి ధూపము దీపము సమర్పించినట్లయితే ఆది దంపతుల అనుగ్రహంతో మన కుటుంబంలో చక్కని ప్రేమానురాగాలు ఉంటాయి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యమైన చక్కని దాంపత్య బంధం బలపడుతుంది అని శాస్త్రవచనం. కనుక పూజామందిరంలో తప్పకుండా పార్వతీ పరమేశ్వరుల అర్ధనారీశ్వరుల ఫోటో ఉంచి పూజించుకోవాలి. ఇప్పుడు మన పూజ గదిలో ఉండవలసిన మరొక ముఖ్యమైన దేవుని చిత్రపటం సీతారాముల పట్టాభిషేకం. సకల దేవతలు మునిజన గణాలతో ఉన్న సీతారాముల పట్టాభిషేకం. ఈ చిత్రపటం మన ఇంట్లో ఉండడం వల్ల భార్యాభర్తలు సీతారాముల వలె ఆదర్శవంతమైన చక్కటి జీవితాన్ని గడపగలరు. ఒకరి పట్ల ఒకరికి గౌరవము, ప్రేమాభిమానాలు కలుగుతాయి. ముఖ్యంగా అన్నదమ్ముల మధ్య చక్కని బంధం ఏర్పడుతుంది. కుటుంబంలో ఎటువంటి కలహాలు లేకుండా తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఇలా ఎంతో క్రమశిక్షణతో చక్కని ప్రేమానురాగాలతో కుటుంబంలో గొడవలు లేకుండా ఉంటారు. పూజా మందిరంలో తప్పకుండా ఉండవలసిన మరొక ముఖ్యమైన దేవుని ఫోటో కూర్చున్న లక్ష్మీదేవి. అమ్మవారికి ఇరువైపులా ఏనుగులు బంగారు కలశాలతో అమ్మవారిని అభిషేకిస్తున్నట్లుగా ఉండాలి. అమ్మవారు పుష్పంలో కూర్చొని ఆకుపచ్చ లేక ఎర్రని పట్టుచీర కట్టుకొని రెండు హస్తాలలో తామర పువ్వులు పట్టుకొని ఒక అభయహస్తంతో ధనాన్ని కురిపిస్తూ మరొక చేతితో బంగారు బిందెను పట్టుకున్నట్లుగా ఉన్న లక్ష్మీదేవి ఫోటో మన పూజా మందిరంలో తప్పకుండా ఉండాలి. నిత్యము లక్ష్మీదేవికి పువ్వులను సమర్పించి ధూపదీపాలతో నైవేద్యం సమర్పించినట్లయితే ఇంట్లో ఆర్థిక సమస్యలు పూర్తిగా తొలగిపోయి సంపదలు చేకూరగలవు. అలాగే మన పూజా మందిరంలో ఉండవలసిన మరొక ముఖ్యమైన దేవుని చిత్రపటం కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల వెంకటేశ్వర స్వామి. స్వామివారి రూపాన్ని ఒక్కసారి దర్శించుకోవాలని కోటాను కోట్ల మంది దేవతలే కాకుండా సకల మునిగణం అదృశ్య రూపాలతో స్వామి దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి స్వామివారి రూపం పాదాల వద్ద శ్రీ మహాలక్ష్మి, స్వామివారి చుట్టూ అష్టలక్ష్ముల రూపంతో ఉన్న ఈ చిత్రపటం మన గృహంలో ఉండడం, నిత్యము భక్తితో స్వామికి ధూపము, దీపము, పుష్పాలు సమర్పించడం వలన అప్పుల బాధలు తొలగిపోతాయి. సంపూర్ణమైన సంపదలతో పాటుగా లక్ష్మీనారాయణుల సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. స్వామి దయ ఉంటే ఆపదలు అనేవే ఉండవు. అందుకే ఆ స్వామిని ఆపద ముక్కులవాడు అని భక్తులు చెబుతారు. కనుక మన పూజా మందిరంలో ఉండవలసిన దేవుని ఫోటోలలో వెంకటేశ్వర స్వామి అష్టలక్ష్ములతో ఉన్న ఫోటో కూడా తప్పనిసరిగా ఉండాలి. అలాగే మన పూజా మందిరంలో ఉండవలసిన మరొక ముఖ్యమైన ఫోటో పంచముఖ ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి ఈయన పేరు చెబితేనే భూత ప్రేతాలు భయపడి పారిపోతాయి. నిత్యము స్వామివారిని భక్తితో ధూపదీపాలతో పూజించినట్లయితే ఆ ఇంట్లోకి ఎటువంటి చెడు శక్తులు ప్రవేశించకుండా ఆ కుటుంబం వారందరినీ కూడా స్వామి ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటారు. తప్పకుండా ఉండవలసిన దేవుని చిత్రపటాలలో పంచముఖ ఆంజనేయ స్వామి వారి చిత్రపటం కూడా ఎంతో ముఖ్యమైనది. అలాగే మన పూజా మందిరంలో ఉండవలసిన దేవుని పటాలలో మరొక ముఖ్యమైన దేవుని చిత్రపటం ప్రసన్న స్వరూపులైన లక్ష్మీ నరసింహస్వామి వారు. ఎంతో ప్రసన్నంగా ఉండేటువంటి స్వామివారి రూపం, ఒడిలో లక్ష్మీదేవి కూర్చొని చుట్టూ దేవతలతో పాటుగా ప్రహ్లాదుడితో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి చిత్రపటం కూడా మన పూజా మందిరంలో తప్పకుండా ఉండాలి.
పూజా మందిరంలో నరసింహస్వామి చిత్రపటం ఉండడం వలన గ్రహ దోషాల నుండి మనకి సంపూర్ణమైన రక్షణ లభిస్తుంది. అధికమైన రుణ బాధల నుండి కూడా, శత్రుపీడ నుండి కూడా రక్షణ కలుగుతుంది. ఇవే కాకుండా అవకాశం ఉన్నటువంటి వారు వినాయకుడు మరియు ఇరుప్రక్కల లక్ష్మీ సరస్వతితో ఉన్న చిత్రపటాన్ని కూడా పూజా మందిరంలో తప్పకుండా ఉంచుకోవాలి. మనం చేసేటువంటి పనులలో ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రశాంతంగా అన్ని పనులు అనుకున్నట్లుగా సమయానికి జరిగిపోయేటట్లు స్వామి ఎంతో త్వరగా అనుగ్రహిస్తారు. అలాగే మనల్ని, మన కుటుంబాన్ని ఎప్పుడు చల్లగా కాపాడేటువంటి కులదేవత మరియు ఇంటి దేవత చిత్రపటాలను కూడా మన పూజా మందిరంలో తప్పకుండా ఉంచుకోవాలి. పూజా మందిరం ఎంతో చిన్నది, ఇన్ని ఫోటోలు పెట్టుకునేటువంటి అవకాశం మనకి లేదు అనుకునేవారు దిగులు పడవలసిన అవసరం లేదు. గోమాత సర్వదేవతల స్వరూపం. గోమాత చిత్రపటాన్ని పూజా మందిరంలో పెట్టుకొని ప్రతినిత్యము ధూప దీపాలు సమర్పించినట్లయితే సర్వదేవతలను పూజించినటువంటి మంచి ఫలితం కలుగుతుంది అని శాస్త్రవచనం. నిత్యము ఈ దేవతామూర్తులను పూజించడం వలన మన ఇంట్లో సుఖ సంతోషాలు, శాంతి సౌభాగ్యాలు, ధన సమృద్ధి కలగడంతో పాటుగా శత్రుపీడలు, గ్రహ బాధలు, చెడు శక్తుల భయము లేకుండా సంతోషమైన జీవితం గడపవచ్చు అని పెద్దలు చెప్తున్నటువంటి గొప్ప ఆధ్యాత్మిక సత్యం. మరొక మంచి సమాచారంతో మళ్ళీ మాట్లాడుకుందాము. వీడియో చూసిన వారు మర్చిపోకుండా ఒక్క లైక్ చేసి ఛానల్ని సపోర్టు చేయండి.